ఒకడు త్రోవ వాడి యొక్క నడతలు వాడి దృష్టిలో యథార్థంగా ఉంటాయి, తుదకు అవి మరణానికి నడిపిస్తాయి.
Amen. Yes.
కనుకనే బుద్ధి చెప్పేవాడికి తిరస్కరించకండి.
Amen.
ఆయన ఏమి కోరుతున్నాడో దాన్ని గమనించండి.
Amen.
ఆయన ఏమి చేయమంటే అది మీరు చేయండి అని ఉద్దేశంతో దేవుడు తన వర్తమానాన్ని పంపించాడు.
Yes. Hallelujah.
చూద్దామా లోపలికి వెళ్ళి ఎంతమంది ఇష్టపడుతున్నారు?
Amen.
కానీ ఇప్పుడు ఆ బుద్ధి చెప్పేవాడికే తిరస్కరించి వారి యొక్క నాయకులు వారు ఎన్నుకున్నారు. వారికి అనుకూలమైన పాస్టర్లకి సేవకులకి ఎన్నుకొని జీవిస్తున్నారు. వారికి ఎవరైతే అనుకూలంగా ఓటేస్తారో, వారు చేస్తున్న కార్యాలకి ఎవరైతే సపోర్ట్ చేస్తారో అలాంటి పాస్టర్ని ఎంచుకొని నడుస్తుంది లోకం.
Amen.
అందుకే లోకం చిన్న భిన్నమైపోయి ముక్కలైపోతున్న ప్రపంచమని ప్రవక్త గారు బోధించారు.
Amen. Hallelujah.
Next తర్వాత ఇక్కడ ఏమంటాడంటే, మరణము నొందువాడు
మరణము నొందువాడు మరణము నొందుటను బట్టి నేను సంతోషించువాడను కాను.
మరణము నొందుట బట్టి నేను అసలు మరణాన్ని పట్టుకొని, మరణం అంటే పాపం, దాన్ని పట్టుకొని నశించిపోయిన వాడు చూస్తే నాకు బాధ అనిపిస్తుంది. అయితే కావున మీరు మనసును త్రిప్పుకొనండి, మీరు బ్రతుకుతారు.
కావున మీరు మనస్సు త్రిప్పుకొనుడి, అప్పుడు మీరు బ్రతుకుదురు. ఇదే ప్రభువగు యెహోవా వాక్కు.
యెహోవా వాక్కు. ఇది ఇశ్రాయేలుకి ఒక్కరికే కాదు, మన అందరికీ చెప్పుచున్న బుద్ధి. ఇది బుద్ధి చెప్తున్నాడు ఆయన. ఇప్పుడు చెప్పండి, మన జీవితం బాగోలేదు అని మన మీద మన నేరారోపణ మనస్సాక్షి చేస్తున్నప్పుడు దాన్ని మార్చుకోవడానికి చూడాలా లేదా? ఏ మనసు తిప్పుకోమని దేవుడు కోరుతున్నప్పుడు తిప్పుకోవాలా లేదా? చాలామంది అంటుంటారు, రేయ్ ఒకే డైలాగ్ కొడతారు. ఏంటంటే, నేను చెప్తాను జాగ్రత్త వినండి, నువ్వు వెళ్తున్న మార్గం మంచిది కాదు, నువ్వు సరిదిద్దుకోరా బాబు అంటే, మంచిది కాదమ్మా మంచిది కాదు బాబు అంటే ఏం డైలాగ్ కొడతారు తెలుసా? వాళ్ళ నోటు ముందు పెదాల ముందు ఉండేది ఏంటో తెలుసా? దానికోసమే నేను ప్రార్థన చేస్తున్నాను. అంటే నాకు ఇలాగ ఉండాలి లేదు, నాకు మార్చే ప్రభు అని ప్రార్థన చేస్తున్నాను. పిచ్చోడా, దీనికి ప్రార్థన పని చేయదు, ప్రార్థన గడ పని చేయదు. చాలామంది ప్రవక్త చెప్తున్న మాట ప్రార్థన పరిస్థితులు మార్చేస్తుంది కదా, నాకు మార్చేస్తుంది అని చూస్తుంటారు. అది ఏ ఉద్దేశంతో అన్నాడో ప్రవక్త, అది ఒక ఉద్దేశం కొరకు మాట్లాడాడు ఆయన. ఓకేనా? ప్రార్థన పరిస్థితులు మారుస్తుంది ఎప్పుడైనా, అది హండ్రెడ్ పర్సెంట్ రైట్. కానీ కానీ నీకు బుద్ధి చెప్పడానికి వచ్చినప్పుడు, నీకు బుద్ధి చెప్తున్నప్పుడు నీ ప్రార్థన పనిచేయదు.
నేను మరి మరి చెప్తున్నా, ప్రార్థన పరిస్థితులు మారుస్తాయి అని ఒకటే థాట్ మీద వెళ్ళిపోకు నువ్వు. వాక్యము రెండంచెలు ఖడ్గం, ఒకే థాట్ మీద వెళ్ళిపోతారు ఈ రోజుల్లో. ప్రార్థ అందుకే నేను ప్రార్థన చేస్తున్నాను బ్రదర్, నా కోసం మీరు కూడా ప్రార్థన చేయండి. ప్రవక్త అంటున్నాడు, నీ ప్రార్థన పని చేయదు అక్కడ. ఎందుకు పనిచేయదు చెప్తున్నాను. ప్రార్థనే అన్ని వేళలా పనిచేస్తే దావీదు కూడా తన కుమారుడు కోసం మూడు రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు. మరి పరిస్థితి మారిపోవాలి. ఓ అనరు అనరు, ఏం మారలేదు అక్కడ. ప్రార్థన పని చేయదు అక్కడ. దేవుడు ఏమి చేయమంటున్నాడో అది చేయాల. అర్థమవుతుంది మీ అందరికీ? దేవుడు ఏదైతే కోరుతున్నాడో దాన్ని చేయాలి. ప్రతి దగ్గర నువ్వు ప్రార్థన ప్రార్థన డైలాగ్ కొడుతుంటారు చాలామంది, నా కోసం ప్రార్థన చేయండి, నాకు కూడా ఇలా బ్రతకడం నాకు ఇష్టం లేదు చాలామంది అంటుంటారు. లోకంలో తిరుగుతూ నచ్చినట్టుగా చేసేస్తుంటూ ఏమంటారు తెలుసా, నా కోసం ప్రార్థన చేయరా, నేను మారిపోవాలని. నేను ఇప్పుడు ప్రవక్త చెప్పింది మీకు చూపిస్తాను. అన్ని వేళలా ప్రార్థన పని చేయదు. ఇలాంటి హెచ్చరిక, దుష్టత్వంలో నువ్వు ఉన్నావు అని బుద్ధి చెప్తున్నప్పుడు నువ్వు ప్రార్థన చేయడం కాదు అక్కడ. అక్కడ ప్రార్థన చేయకూడదు. ఏమి చేయమని కోరుతుందో వాక్యం అది చేయాలా. ప్రార్థన చేసేటప్పుడు చేయాలా. ప్రార్థన అవసరమే, ప్రార్థన లేకుండా ఏది పని చేయదు. అయితే ఆ టైంలో ప్రార్థన చేయకూడదు. ఇప్పుడు వాక్యం ఏం కోరుతుందో దాన్ని చేయాలి. హల్లెలూయా. ఇదే డైలాగ్ కొడుతుంటారు చాలా మంది, ఇష్టమైన తిరుగుతుంటారు. ఒకటే, నా కోసం ప్రార్థన చేయరా, నేను ప్రార్థన చేస్తున్నాను మారిపోవాలని. ఆ? ఈ తప్పించుకున్న డైలాగ్. ప్రవక్త ఏమన్నాడో మీకు చదివి వినిపిస్తాను, నేను చదివి వినిపిస్తాను. నువ్వు బ్రతుకు బాగోలేదు, నీ పరిస్థితి బాగోలేదు, నీ మార్గం తప్పిపోయి నువ్వు తిరుగుతున్నావు అని వాక్యం నీ గద్దించినప్పుడు నువ్వు ప్రార్థన చేస్తానులే అనకూడదు. ఆ టైంలో నీ ప్రార్థన పనిచేయదు. నీ ప్రార్థన దేవుడు ఆలకించడు. నువ్వు చేయవలసింది నువ్వు చేయవలసింది నేను చేయవలసింది బైబిల్ ఏం చెప్తుందో, వాక్యం ఏం చెప్తుందో, వర్తమానం ఏం చెప్తుందో, ప్రవక్త ఏం చెప్తున్నాడో దాన్ని చేయాలే కానీ మనము దాని నుండి సైడ్ అవ్వకూడదు. ప్రార్థన పరిస్థితులు మారుస్తాయి అన్నాడు దేవుడు. Yes right. కానీ కానీ అక్కడ చేయవలసింది చేయకపోతే ఆ ప్రార్థన కూడా చెల్లదు.
ఓకేనా? అర్థమవుతుంది మీ అందరికీ? హల్లెలూయా, హల్లెలూయా. దయచేసి మీరు అందరూ చూడండి, నియమము దాటిపోయిన పద్ధతి, నియమము దాటిపోయి చేసిన పద్ధతి ఏది కూడా చల్లదు. అరే నీ ఫోన్పే పనిచేయదు ఒకరోజు లక్ష రూపాయలు దాటి నువ్వు చేస్తే, నీ డబ్బులే కదా, మరి ఏమీ పనిచేయదు. నీ అకౌంట్లో ఉన్నవే కదా, ఎవరిదో కాదు కదా, ఎందుకు పనిచేయదు? దానికి ఒక నియమం ఉంటుంది ఉంది. గవర్నమెంట్ దానికి ఒక నియమం నీ ఇచ్చేశాడు. నీ ప్రార్థనకు కూడా ఒక నియమం పెట్టాడు ఆయన. ఆ ప్రార్థన ఎప్పుడు పరిస్థితులు మారుస్తాయి అంటే అప్పుడే మారుస్తాయి, కానీ దాన్ని దాటిపోతే ఆ ప్రార్థన కూడా పనిచేయదు. ఆ ప్రార్థన పని చేయకుండా ఏమి చేయాలో అలాంటి టైంలో ప్రవక్త ఏం చెప్పాడో మీకు చూ చదివి వినిపిస్తాను. ఇది తెలుగులో ఈ వర్తమానము లేదు, చిన్న భిన్నమైపోతున్న ప్రపంచమే అనే వర్తమానము అరవై రెండులో బోధించాడు. ఒక వర్తమానం ఉంది అరవై రెండులో బోధించి అరవై అరవై మూడులో బోధించారు బోధించారు ఈ చెప్తున్నాను, జాగ్రత్తగా వినాలని నేను కోరుతున్నాను. దయచేసి మీరు చూడాలని కోరుతున్నా. ఇక్కడ ప్రవక్త ఒక జీవితము కానీ ఒక పరిస్థితి కానీ అతలాకుతలం అయిపోతున్నప్పుడు ప్రార్థన కాదు చేయవలసింది. అక్కడ ఏం చేయాలో చెప్తున్నాడు ఆయన, అది మీకు చూపిస్తాను. ఇది ఈ వర్తమానము అరవై రెండు డిసెంబర్ పదహారో తారీఖున బోధించారు. ఇది లేదు, టేబుల్లో ఉంటుంది. టేబుల్లో నేను ఎతికాను, అది నూట యాభై పేరా నుండి ఉంది. నూట యాభై, నూట యాభై ఒకటి, నూట యాభై రెండో పేరాలో దాని విషయాలు మాట్లాడుతున్నాడు. ఓకేనా? ఏ యార్, నేను చెప్పింది ఏంటంటే టేబుల్ మెసేజ్లో అంటున్నా, టేబుల్ అన్నాను. The table download చేసుకోండి. పదకొండు వందల నలభై వర్తమానాలు ఇంగ్లీష్లో ఉన్నాయి అందులో. ఓకేనా? అయితే ఇక్కడ ఏమంటున్నాడంటే డిసెంబర్ పదహారో తారీఖు పంతొమ్మిది వందల అరవై రెండు చిన్న భిన్నమాగుచున్న ప్రపంచం అనే వర్తమానం బోధించాడు. అది అర్థమైందా? అయితే ఇక్కడ ప్రవక్త ఏమంటున్నాడో ఈ వర్తమానంలో ఇక్కడ ఏమంటున్నాడో కొద్దిగా నేను చదువుతాను. అక్కడ ప్రవక్తల యొక్క సమాధులు కడుతున్నారు మీరు, ప్రవక్తలు వస్తే చంపేస్తున్నారు, ప్రవక్తలు వచ్చి బుద్ధి చెప్తే వాళ్ళకి చంపేస్తున్నారు. నేను దేవుడు నేను పంపించిందే బుద్ధి చెప్పటానికి, మీకు సరి చేయడానికి పంపిస్తే మీరు కట్ చంపేస్తున్నారు. ఆ సమాధే కట్టేసి మరలా సున్నం కొట్టి దానికే మొక్కుతున్నారు. అలాంటి మనస్తత్వాలు అనుకొని లూకా సువార్తలో మనకి ఆయన చెప్పి ఉన్నాడు. అర్థమైందా మీ అందరికీ?
అయితే మీ పితరులు చంపిన ప్రవక్తల సమాధులు మీరు కట్టుచున్నారు, కావున మీరు సాక్షులా మీ పితరుల కార్యాలను సమ్మతిస్తున్నారు. వారు ప్రవక్తలను చంపిరి, మీరు వారి సమాధులు కట్టించుదురు. అందుచేత దేవుని జ్ఞానము చెప్పినదేమనగా, నేను వారి యొద్దకు ప్రవక్తలను అపోస్తులను పంపుదును, వారు కొందరిని చంపుదురు, కొందరిని హింసింతురు. లూకా సువార్త పదకొండు అధ్యాయం నలభై ఏడు నుండి యాభై వచ్చిన వరకు అది రాయబడి ఉంది. లూకా సువార్త పంతొమ్మిది అధ్యాయము నలభై ఏడు నుండి యాభై వచ్చిన వరకు అక్కడ మాట అన్నాడు. మనం ఈ లోకమును ఈ స్థితిలో చూచినప్పుడు జాగ్రత్త వినండి, లోకము ఒక బుద్ధి చెప్పేవాడికి పట్టుకోలేకపోయిన స్థితిలో ఉన్నప్పుడు ఏమంటాడంటే, ప్రతి కాలంలోనూ పరిస్థితులు దిగజారినప్పుడు, లోకం ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు ప్రజలు ప్రార్థిస్తుంటారు. ఏంటంటున్నాడైనా? ప్రజలు ప్రార్థన చేస్తుంటారు. ఇలాంటి దిగజారిపోయిన బ్రతుకు బ్రతుకుతున్నప్పుడు, బుద్ధి చెప్పడానికి వచ్చినప్పుడు బుద్ధి చెప్పేవాడి మాట వినకుండా వాళ్ళు ప్రార్థన చేస్తుంటారు. ఎప్పుడైనా దేశాధ్యక్షుడు పిలుస్తుంటే, పిలిస్తే, పిలుపునిస్తే పది నిమిషాలు నేను ప్రార్థన చేస్తాను అంటారా? మాట్లాడరేటి? దేవుడు దేశాధ్యక్షుడు వచ్చాడు, ప్రధానమంత్రి వచ్చాడు, నీకు రమ్మని పిలుస్తున్నాడు, నువ్వేం చేస్తావు? తడువు చేయకుండా పరిగెడతావు. పది నిమిషాలు ఆగండి నేను ప్రార్థన చేస్తాను అంటావా? అప్పుడు ప్రార్థన చేయవు, ఆయన మాట వినటానికి రెడీ అయిపోతావు. ఈరోజు వ్యక్తులు దాన్ని గమనించలేకపోతున్నారు. చూడండి ఒకసారి, లోకం ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు ప్రజలు ప్రార్థన చేస్తుంటారు. ఎప్పుడైనా దేశాధ్యక్షుడు పిలిస్తే అది ఏమిటి? పది నిమిషాలు లేక ఒక గంట చేయమంటే అప్పుడు ప్రార్థన చేస్తారు. కానీ దానివల్ల ఎలాంటి ప్రయోజనం లేదు. ప్రార్థన ఆ టైంలో ప్రార్థన చేయుట ప్రయోజనం లేదు. మనకు కావలసింది ప్రార్థన కాదు. అప్పుడు నేనేం మాట్లాడుతున్నా అర్థమవుతుంది మీ అందరికీ? మనకు కావలసింది ప్రార్థన కాదు. చెవులో వేసుకోండి మాటలు. ఆ టైంలో మనకు పిలుపు వస్తున్నప్పుడు, దిద్దుకోమని దేవుడు చెప్తున్నప్పుడు మనం ప్రార్థన కాదు అప్పుడు. ఇప్పుడు దేవుడు ఏం కోరుతున్నాడు ఆ టైంలో అది చేయాలి. ప్రార్థన పరిస్థితులు మార్చద్దు కదా. అప్పుడు ప్రార్థన కాదని ఎందుకు అంటున్నాడు? ప్రార్థన అవసరం లేదా అప్పుడు అంటున్నాడు ఎందుకు? అయితే ఏం చేయాలో ఇక్కడేమంటున్నాడు అని చూద్దాం. అప్పుడు ప్రార్థన చేస్తుంటారు, దానివల్ల ఎలాంటి ప్రయోజనం లేదు. మనకు కావాల్సింది ప్రార్థన కాదు అక్కడ, కానీ పశ్చాత్తాపం అవసరం.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. అరే నీ బ్రతుకు బాగోలేదు, నీ స్థితి బాగోలేదు, నీ జీవితం బాగోలేదు అన్నప్పుడు నువ్వు చేయవలసింది ప్రార్థన కాదు. అది నువ్వు మార్గం తప్పిపోతున్నావు అన్నప్పుడు నువ్వు ప్రార్థన చేయడం కాదు, పశ్చాత్తాపపడాలి. ప్రార్థన ఎప్పుడు పనిచేయాలో అప్పుడు పనిచేస్తుంది అది. కానీ నువ్వు పశ్చాత్తాపడకుండా ప్రార్థన చేస్తే అది వినడు అసలు. నేను ఏది మాట్లాడుతున్నా అర్థమైంది మీ అందరికీ? ఏం చేయాలట అక్కడ? ప్రార్థన కాదు. నూట యాభై పేర దొరికిందా? ఇంకా మొదటికి వచ్చింది ఈ స్టోరీ. టేబుల్లోని నూట యాభై పేర అన్నాను నేను. నూట యాభై ఒకటి, నూట యాభై రెండులో అవి రాయబడి ఉన్నాయి. ఇంటికి వెళ్ళి తర్జుమా చేసుకొని క్లూ క్లూజ్ ప్లీజ్గా కూర్చుకొని చదువుకోండి. ఓకే, నేను పారాగ్రాఫ్తో సహా చెప్తున్నాను. ఈ మాట ఇంకొక వర్తమానంలో లేదు. ఓకే, నీ తల మీద నుండి దాటిపోనివ్వకండి ఈ విషయాలు, ఈ విషయాలు దాటిపోనివ్వకండి. ఒక మనిషి జీవితం బాగోలేదు అనేటప్పుడు వారు చేయవలసింది ఏంటో తెలుసా? ఆ మనిషి హెచ్చరిక వచ్చినప్పుడు ఆడు ప్రార్థన చేయడం కాదు. ఒకే డైలాగ్తో తప్పించుకోవాలని చూస్తుంటారు చాలామంది. మా కోసం ప్రార్థన చేయరా? అరే బాబు, క్రమానికి తప్పిపోయి వెళ్ళిపోతున్నావు అని ఎవడని చెప్తే మా కోసం ప్రార్థన చేయ, మేము కూడా చేస్తున్నాం. నీ ప్రార్థన పనిచేయదు. అక్కడ ప్రార్థన కాదు, రూట్ తప్పిపోతున్నావు, రోడ్డు తప్పిపోతున్నాను అని వేరే బస్సు ఎక్కిపోయావు అని అన్నప్పుడు అయితే ఉండు ఆలోచించి ప్రార్థన చేస్తాను అంటావా? వెంటనే దిగుతావా? అక్కడ ప్రార్థన పనిచేయదు. ప్రవక్త ఏమంటాడంటే అక్కడ ప్రార్థన కాదు, చేయవలసింది ప్రార్థన కాదు, పశ్చాత్తాపపడాలి. నేను చెప్పలే, ప్రవక్త వర్తమానం చెప్తుంది. రాంగ్ రూట్లోకి నీ జీవితం వెళ్ళిపోతుంది అన్నప్పుడు నువ్వు చేయవలసింది ప్రార్థన కాదు, పశ్చాత్తాపడాలి. ఓహో, దేవుడికి వ్యతిరేకం నేను అయిపోయానా? దేవుడు ఆలోచనకి వ్యతిరేకంగా వెళ్ళిపోతున్నానా? ప్రభా, నేను చాలా తప్పు చేశానయ్యా, నేను చాలా తప్పు పొరపాటు చేస్తున్నానయ్యా, నేను చాలా పొరపాటు చే పొరపాటులో ఉన్నానయ్యా అని పశ్చాత్తాపడాలి నువ్వు. అప్పుడు ఏమంటాడంటే మనకు కావాల్సింది పశ్చాత్తాపం, వెనుకకు తిరుగుట, దాని నుండి దూరము అవుట, నువ్వు ఏదైతే చేస్తున్నావో దాని నుండి దూరం అవుట, మరియు సమస్తమును విడిచి తిరిగి దేవుని యొద్దకు రావాలే గాని ప్రార్థన కాదు అక్కడ. హల్లెలూయా. అవుట్ ఆఫ్ స్టేషన్లో నువ్వు ఉండి ట్రైన్ రాకపోయిన స్టేషన్లో కూర్చొని ట్రైన్ కోసం ఎదురు చూస్తున్నాను అనడం అంటే ఏంటి? ఈ ప్లాట్ఫారంకి రాదు అని చెప్తున్నప్పుడు జోసెఫు నీవు అంత స్పీడ్గా ఎత్తకలే, వదిలే. హల్లెలూయా. వింటున్నారా? వింటున్నారా?
అక్కడ ఏమంటాడంటే అక్కడ ప్రార్థన కాదు, తిరిగి మళ్ళాలి, తిరిగి మళ్ళాలి, పశ్చాత్తాపడాలి. దొరికింద పని ఇప్పటికైనా ఇన్ని రోజులకి? ఓకే, చదువు.
మరియు మనం మనం ఈ లోకాన్ని ఈ స్థితిలో చూసినప్పుడు,
ఈ స్థితిలో మనం చూస్తున్నప్పుడు, ఆ
ప్రతి యుగములోనూ కూలిపోతున్నట్లు అనిపించినప్పుడు,
కూలిపోతున్నా అనిపిస్తున్నప్పుడు,
ప్రపంచం ఆ స్థితిలోనికి వచ్చినప్పుడు
ప్రపంచం ఆ స్థితిలోకి వచ్చినప్పుడు
ప్రజలు ప్రార్థిస్తారు.
ఏంటే
ప్రజలు ప్రార్థిస్తారు.
ప్రార్థన చేస్తుంటారు. అయితే ఓ
ఓ అధ్యక్షుడు కూడా అదేమిటి, పది నిమిషాలు లేదా ఒక గంట లేదా ఏదో ఒక ప్రార్థన కోసం పిలుస్తాడు అధ్యక్షుడు.
అది ఏమిటి, ఒక పిలుస్తాడు అధ్యక్షుడు, అంటే దేశాధ్యక్షుడు కూడా ప్రార్థన చేద్దాం రండి, దేశం స్థితి బాగోలేదు, దేశము మార్గం తప్పిపోయింది అంటుంటాడు అధ్యక్షుడు కూడా. అధ్యక్షుడు కూడా పిలుపునిస్తాడు, ప్రార్థన చేద్దాం, బ్రతుకులు బాగోలేవు రండి అని అంటాడు. అప్పుడు ఏమంటారట?
అయితే అది ఏ మంచి చేయదు, ఏ మంచి చేయదు.
అయితే ఏంటి ఏటది ప్రార్థన?
ఎస్,
నేనేం మాట్లాడుతున్నా అర్థమైందా?
అవునండి,
ప్రార్థన పరిస్థితులు మార్చేది గల. అది అప్పుడు కాదు, అది అప్పుడు కాదు. ప్రార్థన పనిచేసేటప్పుడు పరిస్థితులు మారుస్తుంది గ్యారంటీగా, కానీ ఆ సమయంలో కాదు. బ్రదర్ చెప్పండి, బ్రదర్ వినండి బ్రదర్, దేవుని నామానికి మహిమ కలుగును గాక.
అవును బ్రదర్, అవునండి, అవును.
అందుకే సూర్యుడిని ఆపడానికి ప్రార్థన చేయలేదు యెహోషువ. అసలు ఆ పాట పాడుతున్నప్పుడు యెహోషువ ప్రార్థించగా అనే మాటే తప్పు. ప్రవక్త అలాగ చెప్పలే, ఆ మాట అసలు చెప్పలే. యెహోషువ ప్రార్థన చేయలే, ఉండు ఉపవాసం ఉంటానని చెప్పలే. ఎందుకో తెలుసా? ఆ సమయంలో ప్రార్థన కాదు, అవసరం కాదు. ఆ సమయంలో పలుకుబడిన మాట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అర్థమవుతుందా? అన్ని వేళలా నీ ప్రార్థన పని చేయదు. ఎప్పుడు పని చేయాలో అప్పుడే పని చేస్తుంది. అది అది పరిస్థితి మార్చగలదు, కానీ అది ఎప్పుడైతే చెల్లుతుందో అప్పుడే. అర్థమైంది మీ అందరికీ? ప్రార్థన పని చేయడానికి కాదు, చేస్తుంది, కానీ అది ఎప్పుడు చేయాలో అది చేస్తుంది. కానీ ఇప్పుడు ఏం చేయాలో దిగజారిపోయిన నీ బ్రతుకు నీకు బయలుపరుస్తున్నప్పుడు వాక్యం, నీ జీవితం మార్గం తప్పి వెళ్ళిపోతున్నప్పుడు ఈ వాక్యం నీకు చూపిస్తున్నప్పుడు నువ్వు ప్రార్థన చేస్తున్నానండి నా దానికోసమే అంటున్నావంటే పనిచేయదు. ఏమంటాడు చూడండి ఇక్కడ, దేశాధ్యక్షుడు కూడా ఒక గంట ఒక అరగంట ప్రార్థన చేద్దాం రండి అని పిలుపునిస్తాడు. అయితే అది అది ఏ మంచి చేయదు.
అది ఏ మంచి చేయదు. మనకు కావలసినది ప్రార్థన కాదు,
మనకు కావలసింది ఏదో అన్నాడన్నా,
ప్రార్థన కాదు.
ప్రార్థన కాదా? అయితే ఏంటి కావాలైతే
మనకు కావలసింది పశ్చాత్తాపం.
మనకు కావాల్సింది దేవుడి నామానికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
అందుకే శిలువ మీద ఉన్న దొంగ, నేను ప్రార్థన చేస్తాను, నువ్వు మెస్సయ్యవా కాదా, నేను గమనించిన తర్వాత నీకు నమ్ముతాను అనలే. ఆయన ఏం ఏమన్నాడు తెలుసా? పశ్చాత్తాపడ్డాడు. అక్కడ ప్రార్థన చేసే టైం కాదు అది, టైం కాదు అది. ఆ సిలువ కుడి వైపు ఉన్న దొంగ ఏమన్నాడు తెలుసా? మేమైతే తప్పు చేసాం, మాకు ఇది సబబే, కానీ అవతలోడు ఏమి చేయకుండా సిలువ వేసేస్తున్నారే, అయ్యో మేము చాలా పొరపాట్లో ఉన్నవాళ్ళం మేము అని తన పాపాన్ని తను గుర్తు చేసుకొని తగ్గించుకున్నాడు ఆయన. అయ్యా ఒకవేళ నీ రాజ్యంతో వచ్చినప్పుడు నాకు గుర్తు చేసుకో అని పశ్చాత్తాపడ్డాడు. అప్పుడే పరదేశంలోకి వెళ్ళిపోయాడు. అంటేనే బ్రదర్ ఎప్పుడు ప్రార్థన చేయాలి అప్పుడు ప్రార్థన చేయాలి. నీ జీవితం బాగోలేదు, ముక్కలైపోతున్నాయి బాబు అంటే ప్రార్థన చేయరా. ఇది ఒక డైలాగ్ బాగా నేర్చుకున్నారు ఈ రోజుల్లో. ప్రార్థన చేయరా. గద్దించినప్పుడు బుద్ధి చెప్పేవాడికి చూసి నువ్వు తిరిగిపోరాదు. అదే సమయంలో ఏదో చేయాలి నువ్వు. అది చూపించినప్పుడు నువ్వు ఏదో చేయాలి. అది నీకు బుద్ధి చెప్పినప్పుడు ఏదో చేయాలి. అది చెప్పినప్పుడే నువ్వు పశ్చాత్తాపడాలి. అంతేగాని అస్తమానం నీకు తడుతూనే చెప్పుకునే ఉంటాడని అనుకోకూడదు. నెక్స్ట్ తర్వాత ఇక్కడ ఏమంటాడంటే చూడండి, మనకు కావాల్సింది వెనక్కి తిరగడం.
మనకు కావలసింది వెనక్కి తిరగడం.
ప్రార్థన కాదు, ప్రార్థన కాదు, ప్రార్థన కాదు. ప్రార్థన తన స్థానంలో అది గొప్పది, కానీ అక్కడ ప్రార్థన కాదు పనిచేసింది. తర్వాత ఇక్కడ ఏమంటున్నాడు?
మనకు కావలసింది దూరంగా ఉండటం,
మనకు కావాల్సింది ఏంటట?
దూరంగా ఉండటం, విడిచిపెట్టడం.
ఆ విడిచిపెట్టడం,
దేవుని వద్దకు తిరిగి రండి.
తిరిగి రావడం.
రాజకీయాలు లేదా చర్చిలు మీకు ఇవ్వగల అన్ని భద్రత కంటే దేవుని వాక్యం మరియు పరిశుద్ధాత్మ బాప్తిస్మం,
రాజకీయాలు, చర్చీలు, పార్టీలు, ఆ దేవుని వాక్యము, మా పరిశుద్ధాత్మ బాప్తిసం, క్రీస్తు సన్నిధిపై
క్రీస్తు సన్నిధిపై నా ఓదార్పు నిర్మించబడాలని నేను కోరుకుంటున్నాను.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎంతమంది అర్థమవుతుందండి ఈ భాష? అర్థమైందా మీ అందరికీ? అందుకే ప్రపంచానికి బుద్ధి చెప్పడానికి ఈ కాలంలో ఒక అతన్ని పంపించాడు ఆయన. చూస్తే పరిస్థితులు బాగోలేవు, లోకము చూస్తే పరిస్థితులు బాగోలేవు, సంఘాల పరిస్థితులు బాగోలేవు, జీవితాల పరిస్థితులు బాగోలేవు, వాక్యం పట్ల ఆసక్తి తగ్గిపోయింది, దేవుడి పట్ల ఆసక్తి తగ్గిపోయింది, ఇంకా వాక్యం పట్ల ప్రేమ లేకుండా చల్లారిపోయారు. ఇవన్నీ చూసిన తర్వాత దేవుడు ఏం చేశాడంటే ఒక ప్రవక్తనిచ్చి పంపించాడు. హెబ్రీ రాసిన పత్రిక ఎందుకు అంటున్నాడు తెలుసా? ఈసారి ప్రపంచం ముక్కలైపోయి ఉంది, ఇది ఎంత జోడించినా ఇంకా కలదు. ఈ వర్తమానంలో ఏం చెప్పాడు తెలుసా ప్రవక్త? ఎక్కడ రాజకీయాల పరిస్థితి అయిపోయింది, దేశాల పరిస్థితి అయిపోయింది, సంఘాల పరిస్థితులు అయిపోయాయి, అయిపోయింది పరిస్థితి, ప్రజల పరిస్థితులు కూడా చిన్నాభిన్నం అయిపోయింది, అన్నీ ముక్కలైపోయాయి. ఇంకా దీన్ని కలపడం ఎవరి తరం కాదు. కలపాలంటే ఇంకా వాక్యము దగ్గరికి తిరిగితేనే, కలిసి ఉండాలంటే, ఏకమై ఉండాలంటే వాక్యము దగ్గరికి తిరగడమే. ప్రవక్త దాన్నే చెప్పాడు. నాతో కూడా చిన్న భిన్నం అయిపోతున్న ప్రపంచమైన వర్తమానం తెరిస్తే తెరిస్తే మీకు చూపిస్తాను.